ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ చెట్టు కింద గనక ఈ నక్షత్రం రోజున దీపారాధన చేస్తే ఎంత నిరుపేదలైనా సరే అపర కోటీశ్వరులవుతారు అనంటే, రోహిణీ నక్షత్రం నాడు చక్కగా ఆ రోజున సూర్యోదయం నుంచి చక్కగా చేయవచ్చు. ఎక్కడైనా సరే మారేడు చెట్టు అనేది, అంటే బిల్వదళం చెట్టు అనేది ఉంటుంది. ఆ బిల్వదళం చెట్టు దగ్గరికి వెళ్ళి దాని కింద ఆ చెట్టు మొదట్లో కాస్త నీళ్లు పోసి, ఆ చెట్టు మొదట్లో పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. దీపారాధన ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. అది చేసి మీకు అక్కడ ప్రదక్షిణం చేసే అవకాశం ఉంటే ప్రదక్షిణాలు చేయండి. కనీసం ఒక 3 ప్రదక్షిణాలైనా కంపల్సరీ చేయండి మీకు అవకాశం ఉంటే. ఆ చెట్టు చుట్టూ తిరగచ్చు అనుకుంటే చక్కగా మీరు ప్రదక్షిణాలు చేయండి. అది మరొకటి పరిహారము, రోహిణీ నక్షత్రం రోజున ఆ మారేడు వృక్షము, మారేడు చెట్టు యొక్క దళము అనేది తీసుకొని వచ్చి, అంటే బిల్వ దళము అంటాం, ఆ బిల్వ దళాన్ని మన బీరువా లాకరులో పెట్టితే ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే మరొకటి, అదే బిల్వ దళము అనేది తీసుకుని బిజినెస్ పీపుల్ వాడి కౌంటర్లో వేసుకుంటే కూడా ధన ప్రాప్తి, ధన యోగము కలుగుతుంది. అంటే మారేడు వృక్షం అంటే శ్రీ మహాలక్ష్మి యథార్థంగా శివుడి వృక్షము, వాస్తవంగా శివుడి వృక్షము మారేడు వృక్షం అంటే శివుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకని ఈ మారేడు దళము, ఈ వృక్షము అనేది మారేడు చెట్టు, బిల్వదళం చెట్టు, దానికి రోహిణీ నక్షత్రం నాడున తప్పనిసరిగా పూజ అనేది చేయటము, చెట్టు మొదట్లో కాస్త నీళ్లు పోసి రావటము, అలాగే మరి ఆ మారేడు దళము అనేది తీసుకొని వస్తారు. ఎక్కడి నుంచైనా మరి ఆ దళం తెచ్చారంటే మరి అక్కడ ఒక హుండీ అని చెప్పేసి పెడతారు కానుకలు వేసేది. ఆవిడ ఒక 5 రూపాయలు 11 రూపాయలు ఎంత వేసి మారేడు దళము అనేది ఇంటికి తీసుకొని రండి నాన్న, అలా తీసుకురావచ్చు, తప్పులేదు. ఆ హుండీలో ఎంతన్నా సమర్పించి మీరు ఇంటికి మారేడు దళము అనేది తీసుకొని వచ్చి బీరువాలో పెట్టవచ్చు. ఈ బిజినెస్ పీపుల్ అయితే వారి కౌంటర్లో కూడా చక్కగా వేయవచ్చు. ఆ విధంగా చేయండి, ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు, అలాగే అపర కోటీశ్వరులు అవుతారు, చక్కని ఆయుష్మంతులు అవుతారు. ఎంత అనారోగ్యంతో ఉన్నటువంటి వారైనా సరే చక్కని ఆరోగ్యము అనేది కలిగి ఆయుష్మంతులు అవుతారు నాన్న, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వలన. కానీ మ్యాక్సిమం ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి రోహిణి నక్షత్రం నాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.